ఈ రోజుకి కూడా చాలామందికి పాన్ కార్డు, ఆధార్ కార్డు లింక్ అయ్యలేదు. కొన్నాళ్ళు చూస్తాం, ఆ తర్వాత మొత్తం పాన్ కార్డు సర్వీసెస్ ఆపేస్తాం అంటున్నారండి. పాన్ కార్డు ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందో మీలో కొంతమందికి తెలుసు కదా. మరి ఆ పాన్ కార్డు పోగొట్టుకుంటారా? మళ్ళీ అప్లై చేస్తే వస్తుందా? ఎన్ని బాధలు ఉంటాయో తెలుసు కదా. అంటే ఒకసారి పోతే ఇంతకుముందు ఆధార్ ఇవన్నీ ఇచ్చి మనం చేసుకున్నాం కదండి, చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. సో అంటే డిసెంబర్ 31 దాకా అయితే ఉంది టైం అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రీసెంట్గా సర్క్యులర్ ఇచ్చిందండి. ఫైనాన్షియల్ అవేర్నెస్ కూడా మనం ఇచ్చుకుంటున్నాం కదా, ఆ క్రమంలో ఇది ఇస్తున్నాను. ఇక్కడ మీ ఒపీనియన్ చెప్పండి. ఒపీనియన్ చెప్పడానికి ముందు ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్ ఉంది, incometax.gov.in అని ఉంటుంది. అది మీకు ఇస్తున్నాను, కింద ఇస్తున్నాను చూడండి. అక్కడికి వెళ్ళి ఒకసారి చెక్ చేసేసుకోండి ముందు. ఎందుకంటారా, పాన్ ఆధార్ లింక్ అయితే మనకే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. గవర్నమెంట్కి ఇన్కమ్ ట్యాక్స్కి ఎలాగో ఉంటాయి అనుకోండి. మన బెనిఫిట్స్ ఏంటి అంటే కరెక్ట్గా సీడ్ అయి ఉంటుంది. సీడ్ అయి ఉన్నప్పుడు ప్రతి రికార్డు కూడా క్లీన్గా ఉంటుందండి. ఏ IT వాడు కానీ ఇంకొకటి కానీ మన మీదకి వచ్చి పడే ప్రసక్తి లేదు. ఎవడు మనకి నోటీసులు ఇచ్చే అవకాశం కూడా ఉండదు. లేకపోతే మీ పాన్ కార్డు ఎవడెవడెవడెవడో వాడేసుకుంటున్నాడు తెలుసు కదా మీకు. చాలా చోట్ల విచ్చలవిడిగా అప్పులు కూడా చేసేస్తున్నారు మిమ్మల్ని వాడుకొని, అదే మీ పాన్ కార్డు వాడుకొని అని చెప్పారు కదా. సో మరి నేను ఒక పోర్టల్ కింద ఇస్తున్నాను. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ పోర్టల్లోకి వెళితే అక్కడ పాన్ card Aadhaar card link అయి ఉందా లేదా అని చెప్పి ఒక సెక్షన్ ఉంటుందండి. జస్ట్ ఆ సెక్షన్ మీద క్లిక్ చేసి ఆల్రెడీ మీకు పాన్ కార్డు ఉందనుకోండి, దాని నెంబర్ ఇవ్వండి, అక్కడే ఆధార్ నెంబర్ కూడా ఇవ్వండి, అది చూపించేస్తుంది. జస్ట్ సబ్మిట్ కొడితే లింక్ అయి ఉంటే అయ్యింది అని చూపించేస్తుంది. అమ్మయ్య అనుకోవచ్చు మీరు. కానీ చాలామంది లింక్ చేసుకోవాలి, గుర్తుంచుకోండి. అంటే మిగిలిన చోట అన్నీ చేసినట్టుగా గవర్నమెంట్ ఏదో చేసేస్తుంది, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఇంకొకళ్ళు చేసేస్తున్నారు అనుకుంటున్నారు. కానీ లేదండి, మీ చార్టెడ్ అకౌంటెంట్స్ మాత్రమే చేస్తారు ఎప్పుడైనా. అది కూడా వాళ్ళ దగ్గర రిటర్న్స్ ఇంకో ఇంకో సర్వీస్కి వెళ్ళినప్పుడు కొంతమందికి చేసి ఉండొచ్చు, చాలామందికి చేసుకోలేదు, ఇంకా పెండింగ్ ఉంది అని చెప్తున్నారండి, పొలోమని చెప్తున్నారు. కాబట్టి మరి ఈ సమాచారం ఇస్తున్నాను. దయచేసి 1-2 నిమిషాలు కేటాయించుకొని, అంటే సోషల్ మీడియా వాడుతున్నాం కానీ ఎన్ని నిమిషాలు ఏంటి, గంటలు గంటలు దేనికి వాడేస్తున్నామో తెలుసు కదా, ఇలాంటి వాటికి కూడా వాడండి. ఈ వీడియో అయిపోయిన వెంటనే జస్ట్ ఆ ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లోకి వెళ్ళండి, వెళ్ళి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని లింక్ అయిందో లేదో చూసుకొని చేసేసి అప్పుడు మీ ఒపీనియన్ చెప్పండి. ఎస్ వర్కింగా not వర్కింగా అనేది చెప్పండి. మీకు రాదనుకోండి, ఈరోజు తెలిసిన కుర్రాళ్ళు చుట్టూ చాలామంది ఉన్నారు, ఎవరైనా కానీ జస్ట్ మొబైల్లో చేసేస్తారు. అప్పటికీ ఇబ్బంది ఉంటే ఇక మీ సేవ దగ్గర నుంచి, సిఎస్సీల దగ్గర నుంచి, ఎనీ కంప్యూటర్ షాపులు చాలా ఉన్నాయి కదండి, ఎవరైనా చేసి పెడతారు. ఏ కాలేజీ కుర్రాడిని అడిగినా టక్మన్ ల్యాప్టాప్ ఓపెన్ చేసి మీకు చేసి పెట్టేస్తాడు. కాబట్టి ఈ సమాచారం మీకు ఎలా అనిపించింది? ఇలాంటి సమాచారాలు మీకు ఉపయోగపడుతున్నాయా, నచ్చుతున్నాయా? ఆ విషయం కామెంట్లో పెడుతూ, మరి ఎవరికి ఉపయోగం మీకు తెలుసు, ఎవరెవరు పాన్ కార్డులు ఉన్నాయనేది వాళ్ళందరికీ దయచేసి షేర్ చేయండి. ఫాలో అవుతూ ఉండండి. Thank you.